హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త ఆర్బీఐ సంచలన ప్రకటన అండి. ముఖ్యంగా ఐదు వందల రూపాయలు ఇప్పుడు వెయ్యి రూపాయల నోట్లకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ముఖ్యంగా పౌరుల కోసం Reserve Bank of India R B I ఒక కీలక ప్రకటన చేసిందనమాట. నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో వచ్చేసి ముఖ్యంగా ఎప్పుడు అంటే డిమానిటైజేషన్ అనేది రెండు వేల పదహారులో సమయంలో చెల్లుబాటులో కోల్పోయినటువంటి ఐదు వందల రూపాయల నోట్లు, అదేవిధంగా వెయ్యి రూపాయల నోట్లు మార్చుకునేటువంటి విషయంలో మరోసారి కొత్త మార్గదర్శకాలు లేదంటే కొత్త నియమాలు అనేది జారీ చేసిందనమాట. ఆ సమయంలో వివిధ కారణాల వల్ల పాత నోట్లు బ్యాంకులో జమ చేయలేకపోయిన వారికి ఇది ఒక చివరి అవకాశంగా భావించవచ్చు అన్నమాట. ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేశారనమాట. అయితే ఈసారి మాత్రం ముఖ్యంగా ఆర్బీఐ అనేది కొత్త నియమాలు అనేది తీసుకొచ్చిందనమాట. కఠినతరం చేసింది నియమాలకు సంబంధించి. సో ఎందుకంటే పాత నోట్లు కలిగి ఉన్న వ్యక్తులు వాటిని ఎలా పొందారు, ఏ కారణంతో వల్ల ఇప్పటి వరకు వారి వద్ద ఉన్నాయో కూడా వారు వివరించాల్సి అయితే ఉంటుంది. దాంతోపాటు సో ఉదాహరణకు ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నారు ఏంటంటే, ఈ నోట్లు ఎలా వచ్చాయి, మీకు వారసత్వంగా రావడం జరిగిందా, చట్టబద్ధమైన ఆస్తుల్లో భాగంగా ఉండడం, లేదా ఇతర కా అంటే కారణాల వల్ల, సమర్థనీయ కారణాల వల్ల చూపించడం వల్ల రావడం జరిగిందా. సో మార్పిడి ప్రక్రియ సో ఆర్బీఐ కార్యాలయాల్లో మాత్రమే జరుగుతుంది కాబట్టి పాత నోట్లు ఉన్నవారు కూడా అక్కడ తగిన అంటే అక్కడ ఐడి ప్రూఫ్స్ అనేతో పాటు అడ్రస్ ప్రూఫ్ వంటి పత్రాలు అనేది క్లియర్గా చూపించాల్సి అయితే ఉంటుందన్నమాట. వీటన్నిటిని పరిశీలించిన తర్వాత ఆర్బీఐ అధికారులు తర అంటే ఆ తర్వాతనే నోట్లు తీసుకుంటారు. ఈ ప్రక్రియ పారదర్శకతంగా ఉండే విధంగా ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా ముఖ్యంగా చర్యలు తీసుకుంటుందన్నమాట. ఇందులో పాత నోట్ల మార్పిడి అనేది కొంతకాలం మాత్రమే అందుబాటులో ఉంటుంది కాబట్టి ఆర్బీఐ నిర్దేశించిన గడువులోపే పాత నోట్లను మార్పిడి చేసుకునే వీలు ఉంటుంది. కాబట్టి పౌరులు వెంటనే ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి పేర్కొనడం జరిగిందనమాట ఆర్బీఐ. ఈ నిర్ణయం ఉన్న ప్రధాన ఉద్దేశం నల్లధనాన్ని ప్రభావాన్ని అరికట్టడంతో పాటు కరెన్సీ ప్రసరణను ఇవన్నింటిని కూడా క్రమబద్ధీకరించడం. రెండు వేల పదహారు నోట్లను రద్దు తర్వాత కూడా కొందరు పాత కరెన్సీని దాచిపెట్టినట్లు ఆర్బీఐ ఈ చర్య ద్వారా వాటిని అధికార వ్యవస్థలోకి మళ్ళీ కూడా తీసుకురావాలి ప్రయత్నం చేయడం జరుగుతుందన్నమాట. ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే మరికొందరు ఆలస్యంగా తీసుకున్న నిర్ణయం అని అభిప్రాయపడుతున్నారు. అయినప్పటికీ చెల్లుబాటు అయ్యేటువంటి కారణాలు, సరైన పత్రాలు ఉన్న వారికి మాత్రం ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు అని స్పష్టంగా తెలియజేయడం జరుగుతుందన్నమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు అనమాట మొత్తం మీద అయితే.